Please subscribe to our YouTube channel.
Like and share this video.
శ్రీమంతం సచ్చిదానందం సద్యః ప్రజ్ఞార్థదాయకం ప్రమోదం ప్రణవాకారం వందేహం గణనాయకం. అస్మద్గురుభ్యో శ్రీ గురు మహా గురు గురువర్యేభ్యో మహాయో మహామహేభ్యో మహానుభావేభ్యో Brahmasri Doctor Madugula Nagaphani Sharma మహోదయేభ్యః సప్రశ్రయ నమస్కారాः. అత్ర మమ సన్నిధౌ ఏకా ఆంధ్రభాషాయాం సమస్య అస్తి. విజయవాడకు సరిసాటి విజయవాడ, విజయవాడకు సరిసాటి విజయవాడ.
లలిత కళలందు కవన కల్పకములందు, లలిత కళలందు కవన కల్పకములందు దాన శౌండాది సత్కళాధానమందు, దాన శౌండాది దానవీరుడు, దయావీరుడు, ధర్మవీరుడు ఇలాంటి శబ్దాలు ఉన్నాయి. దానే శౌండ, దాన శౌండ, సృజన్ విన్నావా? దాన శౌండ, ఇవన్నీ విశిష్టమైన పదావళి భాషలో. దానశౌండాది సత్కళాధానమందు నాటి కానాడు నేటికే నాటికైన విజయవాడకు సరిసాటి విజయవాడ. నాటి కానాడు నేడు ఏనాటికైనా, అలా అంటే సర్వకాలముల ఎందు అంత నిజంగా అంత పద్యమునకు తగిన క్షేత్రం ఇది ఈ విజయవాడ. ఆనాడు మహామహులు విరాజిల్లారు ఇక్కడ. రేపు ఇంకా మహాత్ములు వస్తారు. ఇప్పుడు మహాత్ములు ఉన్నారు, కాకపోతే మరుగునబడి ఉన్నారు. ఇతరేతర కారణములు పైకొనటం చేత సాహిత్యము, సంగీతము ఇవి అలా కనపడి కనపడినట్టుగా కనపడనట్టుగా ఉన్నాయి.
Please subscribe to our YouTube channel.
Like and share this video.